ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. కృష్ణ యజుర్వేద సంబంధమైన తైత్తిరీయ ఆరణ్యకంలో ఏడవ అధ్యాయాన్ని తైత్తిరీయ ఉపనిషత్తు అంటారు. ఇందుట్లో మూడు విభాగాలుంటాయి. అందుట్లో మొదటి విభాగం పేరు శిక్షావల్లి. అంటే వేదమంత్రాలను స్వరసహితంగా ఎలా ఉచ్చారణ చేయాలి అన్న విషయాన్ని తెలియజేసేది ఈ అధ్యాయము. మనకి వేద పాఠం ఏదైనా సరే ప్రారంభం అయ్యేటప్పుడు శాంతి పాఠంతో, గురు శిష్యుల ప్రార్థనతో మొదలవడం అనేది అది సనాతన ధర్మం యొక్క సాంప్రదాయము లేదా ఆచారము అనుకోవచ్చు. ఈ తైత్తిరీయోపనిషత్తుకు సంబంధించిన శాంతి పాఠం ఏమిటి అంటే, ఓం షణ్ణో మిత్రః శం వరుణః షణ్ణో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణురురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి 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 అనేది తైత్తిరీయోపనిషత్తులో శాంతి పాఠంగా మనకు తెలుస్తూ ఉంది. మిత్ర మిత్రుడు, వరుణుడు, అర్యముడు, ఇంద్రుడు, బృహస్పతి, విస్తారమైన పాదములు గల విష్ణువు మనల్ని శుభం చేకూరేలాగా ఆశీర్వదిస్తారుగాక. నమో బ్రహ్మణే, ఓ బ్రహ్మదేవా నీకు నమస్కారము. నమస్తే వాయోహు, బ్రహ్మస్వరూపమైన సూత్ర ఆత్మరూపమైన వాయువుకు నమస్కారము. ఈ వాయువే ప్రత్యక్షంగా బ్రహ్మము అని తెలియవస్తూ ఉంది. అలానే చెప్తూ ఉన్నారు. ఇది సత్యము, ఇది ఆచరించిన అనుభవ జ్ఞానముతో సమానమైనది. ఆ బ్రహ్మము నన్ను రక్షించుగాక, శిష్యుడను రక్షించుగాక, నన్ను శిష్యుణ్ణి ఇద్దరినీ రక్షించుగాక. త్రివిధమైన తాపములు నశించి మానసిక శారీరక ఆత్మీయ శాంతి లభించుగాక అని ఈ శాంతి పాఠము యొక్క భావము, ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ఈ శాంతి పాఠాన్ని మరొక్కసారి మనం అనుసంధానం చేద్దాము.
ఓం శన్నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. తైత్తిరీయోపనిషత్తు ప్రథమ విభాగమైన శిక్షావల్లిలో శిక్షాశాస్త్రార్థ సంగ్రహ మంత్రము అని ఒకటవ శాంతిపాఠం ఒకటవ మంత్రంగాను, ఆ తదుపరి రెండవ మంత్రంగా మనకి ఒక అంశం తెలియజేస్తూ ఉంది. అదేంటంటే శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వరః మాత్రాబలం సామసంతానః ఇత్యుక్తః శిక్షాధ్యాయః అనేది శిక్షాశాస్త్రానికి సారాంశమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఆసరాగా తీసుకొని పూర్తి శిక్షాశాస్త్రం అనేది వల్లించబడి ఉన్నది. శిక్ష అంటే అధ్యయనం చేయించటము, అభ్యాసము చేయించటము అని అర్థము. చేసిన అపరాధానికి శిక్ష వేయడం ఉంటుంది, అది కాదు ఇది. శిక్షాం అన్నప్పుడు అధ్యయనానికి సంబంధించిన పరిశ్రమ చేయటము అని అర్థము. ఇక తైత్తిరీయోపనిషత్తులో ప్రథమ భాగంలో ఉన్న ఇతర మంత్రాలను మరొకసారి అనుసంధానం చేసుకుందాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే. తైత్తిరీయ ఆరణ్యకము ఏడవ అధ్యాయము తైత్తిరీయోపనిషత్తు ప్రథమ భాగం శిక్షావల్లి శాంతిపాఠం శంనో మిత్రః శం వరుణః అనేది.
పెసరగా పెడతారా మీరే?
అందరికీ స్వస్తి. ఓం నమస్తే.